మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మీన రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. మీన రాశి వాళ్ళకి సంబంధించి చూస్తే పంచమంలో గురుడు, షష్టమంలో కేతువు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మీన రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది రాశికి. సోమ, మంగళ, బుధ, గురు నాలుగు రోజులు కూడా చంద్రబలం అనుకూలంగా ఉంది. భాగ్యస్థానం నుంచి ఇక్కడ చంద్రుని యొక్క సంచారం ఉంటుంది రాశి వాళ్ళకి. సో ఎప్పుడైతే భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారంలో మనం చూస్తే అది అది చంద్రుడికి నీచ రాశి అవడం, కుజుడు కూడా స్వక్షేత్రంలో ఉన్నారు వృశ్చిక రాశిలో. అయితే ఇక్కడ బుధుడికి కుజుడికి గ్రహయుద్ధం అనేది ఏర్పడటం, శత్రుక్షేత్రంలో బుధుడు ఉండటం ముఖ్యంగా. సో కాబట్టి ఇక్కడ మెయిన్ మీన రాశి వాళ్ళకి సంబంధించి ప్రాపర్టీస్ రిలేటెడ్ రీత్యా, ఫిక్స్డ్ అసెట్స్ రిలేటెడ్ రీత్యా ముఖ్యంగా సో ఎప్పుడైతే ఈ బుధుడి యొక్క శత్రుక్షేత్రం ఉండటం, సో ఈ స్థిరాస్తులకి సంబంధించిన విషయాల్లో అంత పెరుగుదల కానీ వాటికి సంబంధించిన విషయాల్లో అనుకూలత కానీ కొంచెం తక్కువగా ఉందని గమనించాలి. అలాగే ఎవరైతే కాంట్రాక్ట్స్కి సంబంధించి ఫారెన్ జర్నీస్, ఫారెన్ ట్రావెల్స్, విదేశీ అవకాశాల గురించి చూస్తున్నారో ఇది వాళ్ళకు కూడా చాలా వరకు కూడా అయస్కాంత ఉత్తర దక్షిణ ధృవాల్లాగా ఇక్కడ ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ కాంట్రాక్ట్ అనేది విదేశీల్లో అక్కడ ఫారెన్ కంట్రీస్లో చేస్తున్న వాళ్ళకి సంబంధించి వీరు చేస్తున్న కాంట్రాక్ట్ కూడా అంత సజావుగా సానుకూలంగా లేకపోవడం అనేది మనం గమనించదగిన విషయం. అలాగే లైఫ్ పార్ట్నర్కి అండ్ మీ ఫాదర్కి సంబంధించి ఇద్దరి మధ్య కూడా ఈ గ్రహ యుద్ధం వల్ల అనవసరంగా ఏ డిస్టర్బెన్సెస్ ఫ్యామిలీ రీత్యా, ముఖ్యంగా life partner and your father వీళ్ళిద్దరి మధ్య సమ్ డిఫరెన్సియేషన్ ఆఫ్ ఒపీనియన్స్ వల్ల కొంత డిస్టర్బెన్స్ అనేది కలిగే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. ప్రవాసం ముఖ్యంగా స్టేట్ టు స్టేట్ జర్నీ కానీ లాంగ్ జర్నీస్కి సంబంధించిన విషయాల్లో కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల కొంతవరకు కొంత డిస్టర్బెన్స్ కూడా క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి మనకి ఇక్కడ. సోమ మంగళవారాల్లో చూస్తే కనుక ఇక్కడ మెయిన్గా దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, దశమంలో చంద్రుడు యోగిస్తాడు. అలాగే గురువు గారు కూడా ఈ మీనరాశి వాళ్ళకి వన్ ఆఫ్ the best ఏంటంటే అతిచారంతో పంచమ స్థానంలోకి వచ్చారు. పదమూడు నెలలు యాక్చువల్గా మిథున రాశిలోనే చతుర్థంలో ఉండాల్సిన గురుడు అతిచారం వల్ల పంచమంలోకి వచ్చారు. దశమాధిపతి ఎంత కాదన్నా ఈ రాశికి సంబంధించి రాశ్యాధిపతి కూడా ఆయన. సో పంచమ స్థానంలో ఈ యొక్క గురువు గారి యొక్క ట్రాన్సిట్ కొద్ది గొప్ప చాలా వరకు కూడా కొంత పాజిటివ్ రిజల్ట్స్ మీకు తీసుకురావడానికి, ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో భాగ్యస్థానం అంత అనుకూలించకపోవడం వల్ల జరిగే ఎనీ నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఈ పంచమంలో ఉన్న గురుడు కొంచెం ఉచ్చ స్థితిలోకి రావటం వల్ల మీ టాలెంట్తో, మీ ఇంటెలిజెన్స్తో, మీ జ్ఞానంతో, మీకున్న Jupiter is Karak of knowledge and hope. So కాబట్టి మీ త్రూ your ఇంటెలిజెన్స్తో వచ్చే ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే ఓవర్కమ్ అవ్వడానికి చాలా వరకు మీరు ప్రయత్నిస్తారు. అలాగే సంతాన పరంగా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొంతవరకు మళ్ళీ ఈ గురుడు కొంతవరకు మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇవ్వడానికి ఇక్కడ ట్రై చేస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా మీకు నచ్చిన జాబు, మీకు నచ్చిన పని, అలాగే ఏదైనా ఆఫర్ గురించి ట్రై చేస్తున్నట్టయితే ఇలాగ మంచి ఆఫర్ వస్తే బాగుండు అనుకున్న వాళ్ళకి చిన్న హోప్ అయితే మాత్రం గురుడి వల్ల లభిస్తూ ఉంది. బుధ గురువారాల్లో మనం చూస్తే కనుక మకర రాశిలో చంద్రుని యొక్క సంచారం, అంతే అలాగే లాభస్థానంలో లాభస్థానంలో చంద్రుడు ఉన్నారు కానీ బట్ ఆ రాశ్యాధిపతి శని రిట్రగ్రేషన్లో రాశిలో ఉన్నారు. సో చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇక్కడ మెయిన్ వీళ్ళ సర్కిల్ కానీ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళు కానీ ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ చాలా ఇరిటేటింగ్ సిచ్యువేషన్స్గా నడుస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే శని రిట్రగ్రేషన్లో ఉన్నారో చంద్రుడు లాభస్థానంలో ఉంటాం.
బట్ ఏంటంటే పది మంది కలిస్తే మనకి దానిలో ఒకళ్ళిద్దరి వల్ల ఉపయోగం ఉండటం ఇలాగా. సో చాలా వరకు కూడా ఇక్కడ మనకు వచ్చే ప్రాఫిట్స్ అంటే ఏదైనా వ్యాపారం చేసినా ఏదైనా చేసినా మనకు వచ్చే ప్రాఫిట్స్ రీత్యా కూడా కొంచెం స్లో డౌన్ అయినట్టు అనిపిస్తూ ఉండటం. సో దానివల్ల కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ స్ట్రెస్ అంటే స్ట్రెయిన్ కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంది రాశిలో శని యొక్క సంచారం ఉండటం వల్ల. వారాంతానికి చూస్తే శుక్ర శనివారాల్లో వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం, అలాగే చంద్రుడు కూడా. సో కాబట్టి వారాంతానికి శుక్ర శనివారాల్లో కొంచెం నిద్రాని నిద్రకి సంబంధించి సో నిద్ర ఎలా పడుతుంది, ఖర్చులు ఎలా ఉంటున్నాయి, ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, ఈ ఆలోచన వల్ల మైండ్ స్ట్రెస్ పెరుగుతుందా, ఇలాంటివన్నీ ఎక్కువ మీనరాశి వాళ్ళు చూసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఈ రాశికి మనం ఎందా చెప్పుకున్నట్టు బుధుడు శత్రుక్షేత్రంలో పడడం, ఈ శత్రుక్షేత్రంలో పడ్డ బుధుడి వల్ల ఇటు మెయిన్ ఏంటంటే మదర్ అండ్ ఇటు లైఫ్ పార్ట్నర్ వీళ్ళిద్దరికి సంబంధించిన అనుకూలతలు కొంచెం తక్కువగా ఉండటం. సో అలాగే బుధుడికి సంబంధించి తప్పకుండా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం, ప్రియాంగ గుళికా శ్యామం, బుధ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం చాలా మంచిది. అలాగే మేజర్గా ఇక రాశిలో శని నడుస్తున్నారు, ఏలినాటి శని కాబట్టి నీలాంజన సమభాసం నిత్యం చదువుకోవటం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటూ వెళ్ళటం, రూలు డిసిప్లిన్ లా ఈ మూడు ఫాలో అవుతూ వెళ్ళటం చాలా మంచిది. వేణులో రాహు ఉన్నారు, ఆయన అలా ఖర్చు చేయిస్తుంటారు. వేణులో రాహు ఉండటం వల్ల నిద్ర సరిగ్గా లేకపోవటం ఏదో ఒకటి. సో కాబట్టి నిద్ర పట్టకపోతే పిల్లలకి కథలు చెప్పండి, లేకపోతే ఏదైనా బుక్ తీసి చదవండి. బుక్ తీస్తే వెంటనే నిద్ర వస్తుంది ఎవరికైనా. సో అలాగే వేణులో రాహు ఉన్నారు కాబట్టి సో శుక్ర శనివారాల్లో సో do some donation, మీ యొక్క స్థితిని బట్టి పరిస్థితిని బట్టి ఏదో డొనేషన్ అనేది చేస్తే చాలా మంచిది. అది కేజింపావు మినుములు కానీ, ఒక బూడిద రంగు వస్త్రం కానీ, లేకపోతే నీడీ పీపుల్కి హెల్ప్ చేసినా కూడా శనివారం పూట చాలా మంచిది మీనరాశి వాళ్ళకి. సో మొత్తంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించిన రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.